మనకు బుర్జు పై నుంచి చూసే ఊరు మొత్తం ఇట్లా కనిపిస్తుంది చూడండి. 96, 1943 అంటే 47, లండన్, ఇంగ్లాండ్, 1917. Hi guys, welcome to our channel. This is Prasad smarty. Present వచ్చేసి నేను కడప జిల్లా పెద్దముడియం మండలం పెద్దముడియం గ్రామంలో అయితే ఉన్నాను. సో ఈ రోజు వచ్చేసి మీకు ఒక అద్భుతమైన బుర్జు అయితే చూపించబోతున్నాను. సో బుర్జు అనగానే మనకు గుర్తు వచ్చేది ఏంటంటే పాతనాటి కాలంలో పెద్ద పెద్ద దళాలు ఉన్న వాళ్ళు, సో వాళ్ళ యొక్క బంగారు కానీ వాళ్ళ డబ్బులు కానీ వాళ్ళ యొక్క పాత్రలు కానీ పోగు చేసుకోవడానికి ఒక బుర్జు అయితే కట్టుకుంటుంటారు. సో ప్రతి గ్రామానికి ఇలాంటి బుర్జులు అయితే ఉంటాయి. సో అలాంటిది మన పెద్దముడియం మండలంలో మనకు 3 తరాలు గల ఒక బుర్జు అయితే ఉంది. సో 300 సంవత్సరాలు గల ఒక బుర్జు అయితే తరం బుర్జు అయితే ఉంది మనకు అద్భుతంగా. సో బుర్జు లోపల వచ్చేసి ఎలా ఎంత బాగుందంటే బుర్జు లోపల అంత బాగుంది. సో నేను ఎక్కడ ఎప్పుడు చూడలేదు ఇలాంటి బుర్జు. సో ఈ బుర్జులో మనకు వచ్చేసి తమిళ, సో మనకు తమిళ మూవీస్ కూడా 3 అయితే జరిగాయి. సో రీసెంట్ గా మనకు రెటియాన్ మూవీ కూడా ఇక్కడ పెద్దముడియం మండలంలో జరిగింది. సో లోపల వచ్చేసి మనకు ఆ బుర్జు లోపల మొత్తం క్లీన్ చేసేసి నీట్గా అయితే పెట్టుకున్నారు. బుర్జు విషయానికి వస్తే మాత్రం బుర్జు దేవుడితో కాదు, మన బైరెడ్డి వంశస్థులదే ఇది. రామేశ్వర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి వాళ్ళదే మనకు. సో ఈ బుర్జు వచ్చేసి బుర్జులు అయితే ఇంతవరకు ఎప్పుడు చూపించలేదు. సో అద్భుతమైన బుర్జు వచ్చేసి మన పెద్దముడియం మండలంలో మన పెద్దముడియం గ్రామంలో ఉంది. సో ఇది 3 తరాల యొక్క బ్రిడ్జు. సో బుర్జు అనగానే మనకు గుర్తు వచ్చేది ఏంటంటే పాతనాటి కాలంలో మనకు స్టోర్ చేసుకోవడానికి బుర్జులు తయారు చేసుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద ఉన్న వాళ్ళు సో బుర్జు నివాసం చేస్తూ ఉంటారు. సో బైరెడ్డి వంశస్థులు ఉన్న ఇల్లు కూడా చూపిస్తాను, దాని పక్కనే ఉంటుంది మనకు. సో అలాంటి కాలంలో ఒక ఇల్లు ఏ విధంగా ఉంది అంటే అప్పుడు గడెలతో ఉన్న ఇల్లు ఉన్నాయి కదా, సో అవి కూడా చూసేద్దాము. అంతేకాకుండా బుర్జు పైకి వెళ్తే మాత్రం మనకు చుట్టూ మనకు కిటికీల టైప్ లో మాదిరిగా మనకు హోల్ అయితే ఉంటాయి. సో అక్కడి నుంచి చూసే వాళ్ళు ఎవరన్నా వస్తున్నారా అని చూసి మొత్తం అక్కడ ధాన్య దానాలు ఇక్కడ మొత్తం సమకూర్చుకునేవారు. సో మరి చూద్దాం ఎట్లా ఉందో మనకి లోపలికి వెళ్ళేసి మళ్ళీ లెస్కో. ఈ వంతెన నిండినప్పుడు సో అక్కడైతే బైపాస్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. సో ఆ బైపాస్ నుంచి వెళ్ళొచ్చు. సో ఇక్కడ ఎక్కువ బట్టలు ఉతుకోవడానికి యూజ్ అయితే చేస్తుంటారు. ఎట్లా ఉందో. సో పెద్దముడియంలో కూడా చాలా చరిత్రలు అయితే ఉన్నాయి, తెలుసుకోవడానికి రోజంతా సరిపోతుంది. సో ఏదైనా పెద్దముడియంలో ఈ లోపల అయితే ఉంది. సో పెద్ద టవర్ ఉంది కదా, ఈ ఆపోజిట్ జిప్లోనే మనకు సందు అయితే ఉంటుంది. ఆ సందు నుంచి మనం స్ట్రైట్కి వస్తే మాత్రం అంగడి ఉంటుంది, అంగడి పక్కల సందులో అయితే వెళ్ళాలి. పెద్ద సో రూట్ అయితే ఈ విధంగా ఉంది. సో మొత్తం అంతా సిమెంట్ రూటే. సో సో ఈ బుర్జుకు లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు పెద్ద వాకిలు అయితే ఉంటాయి. సో పాతకాలం వాకిలు అయితే ఉన్నాయి. సో ఇది వన్ స్టెప్, దీనిపైన ఇంకొక స్టెప్ అయితే ఉంది పైన. సో అప్పుడు కాలంలో ఇట్లయితే లేదు, మేబీ ఇప్పుడు స్లాబ్ వేయడం అయితే జరిగింది. బురుజు అంటే కిందికి మిందికి ఒకటే విధంగా ఉంటుంది. సో ఆ పైన అనేది ఉండదు. సో వీళ్ళైతే అట్లా కట్టుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనుషులైతే నివాసం ఉండరు, కానీ పావురాల నివాసం అయితే ఉన్నాయి. సో బుర్జు పైన వచ్చేసి స్లాబ్ అయితే వేసినారు, చూడండి ఎంత బాగుందో. సో అక్కడ కనిపిస్తున్నాయి కదా రంధ్రాలు, ఇక్కడ రంధ్రాల నుంచి కిందికి చూస్తూ ఉంటారు. సో ఇక్కడ బాత్రూమ్ కూడా ఉంది. సో స్టెప్పులు కూడా ఉన్నాయి పైకి వెళ్ళడానికి. చూడండి ఎట్లా ఉందో. అప్పుడు కట్టడాలు సూపర్గా ఉన్నాయి. బుర్జుకు లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు పెద్ద వాకిలు అయితే ఉంటాయి. సో పాతకాలం వాకిలు అయితే ఉన్నాయి. సో 1896, 1943 అంటే 47, లండన్, ఇంగ్లాండ్, 1917. సో బుర్జు పైన వచ్చి స్లాబ్ అయితే వేసినారు, చూడండి ఎంత బాగుందో. హలో గాయస్, నేను మీకు చూపించే ప్రదేశము 300 సంవత్సరం నాటి హౌస్ అయితే చూపించబోతున్నాను. సో ఈ హౌస్లో వచ్చేసి మనకు గడియలతో ఉన్న వాకిలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఒక పాతకాలం యొక్క లైబ్రరీ కూడా ఉంది లోపల. అంతేకాకుండా లోపల రాజశేఖర రెడ్డి విగ్రహము, బైరెడ్డి వంశస్థుల విగ్రహాలు కూడా ఉన్నాయి. చూడండి, రాజశేఖర రెడ్డి విగ్రహము, రాములచ్చుమ్మ విగ్రహము, బైరెడ్డి వంశస్థులు. సో దాని పక్కనే ఉన్న ఒక లైబ్రరీ కూడా ఉంది. పాతకాలం నాటి బుక్స్ అయితే ఉన్నాయి చదువుకోవడానికి, పేపర్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ అదేవిధంగా చూసుకున్నట్లయితే ఆ బుక్కులు పాతకాలం నాటివి. అంతేకాకుండా చూడండి ఇల్లు కూడా ఎట్లా విధంగా ఉందనేది. ఇక్కడ కనిపించిన అన్నిటి అప్పుడు మాదిరిగా ఇప్పుడు మాదిరి కాకుండా పిల్లర్స్ మాదిరి కాకుండా దంతెల మాదిరి అయితే ఉన్నాయి. పాతకాలం యొక్క గడియలు అయితే చూపిస్తాను నీకు. అది స్ట్రైట్ కనిపించేదే వాకిలి, రెండు వాకిలు ఉండేవి. సో దానికి అవతల బొక్కలు ఇవతల బొక్కలు గడి అయితే పెడతారు. చాలా స్టాండర్డ్గా అయితే ఉంటుంది. ఏ మాటికి ఏ మాటికి అప్పుడు మాత్రం గడియలు మాత్రం సూపర్గా ఉన్నాయి అబ్బా. చూడండి ఏ విధంగా ఉన్నాయి అనేది. ఫస్ట్ స్ట్రాంగ్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఇల్లు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. సో పైన వచ్చేసి దంతెలతో అన్నీ. సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. నాకు పిచ్చిగా నచ్చేసింది అబ్బా ఇల్లు.
ఈ వంతెన నిండినప్పుడు సో అక్కడైతే బైపాస్ అయితే ఏర్పాటు చేసినారు. సో ఆ బైపాస్ నుంచి వెళ్ళొచ్చు. సో ఇక్కడ ఎక్కువ బట్టలు ఉతుకోవడానికి యూజ్ అయితే చేస్తుంటారు. ఎట్లా ఉందో.
సో పెద్దముడియంలో కూడా చాలా చరిత్రలు అయితే ఉన్నాయి, తెలుసుకోవడానికి రోజంతా సరిపోతుంది.
సో ఏదైనా పెద్దముడియంలో ఈ లోపల అయితే ఉంది. సో పెద్ద టవర్ ఉంది కదా, దీని ఆపోజిట్ జిప్లోనే మన సందు అయితే ఉంటుంది. ఆ సందు నుంచి మనం స్ట్రైట్కి వస్తే మాత్రం అంగడి ఉంటుంది. అంగడి పక్కల సందులో అయితే వెళ్ళాలి. పెద్ద సో రూట్ అయితే ఈ విధంగా ఉంది. సో మొత్తం అంతా సిమెంట్ రోడ్డే.
సో ఈ బుర్జుకు లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు పెద్ద వాకిలు అయితే ఉంటాయి. సో పాతకాలం వాకిలు అయితే ఉన్నాయి. సో ఇది వన్ స్టెప్, దీనిపైన ఇంకొక స్టెప్ అయితే ఉంది పైన. సో అప్పుడు కాలంలో ఇట్లయితే లేదు, మేబీ ఇప్పుడు స్లాబ్ వేయడం అయితే జరిగింది. బురుజు అంటే కిందికి మిందికి ఒకటే విధంగా ఉంటుంది. సో ఆ పైన మీద ఉండదు. సో వీళ్ళైతే అట్లా కట్టుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనుషులైతే నివాసం ఉండరు, కానీ పావురాల నివాసం అయితే ఉన్నాయి. సో బుర్జు పైన వచ్చేసి స్లాబ్ అయితే వేసినారు, చూడండి ఎంత బాగుందో.
సో అక్కడ కనిపిస్తున్నాయి కదా రంధ్రాలు, ఇక్కడ రంధ్రాల నుంచి కిందికి చూస్తూ ఉంటారు. సో ఇక్కడ బాత్రూమ్ కూడా ఉంది.
సో స్టెప్పులు కూడా ఉన్నాయి పైకి వెళ్ళడానికి.
చూడండి ఎట్లా ఉందో. అప్పుడు కట్టడాలు సూపర్గా ఉన్నాయి.